పసిపిల్లలకి నెయిల్ పాలిష్ వేయడము ఏ విధంగానూ మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చిన్నపిల్లల నెయిల్స్ చాలా పలుచగా ఉంటాయి. అందువల్ల ఈ నెయిల్ పాలిష్లోని కెమికల్స్ ఈజీగా వాళ్ళ బాడీలోకి అబ్జర్వ్ అవుతాయి. ఈ నెయిల్ పాలిష్లో ఉన్నటువంటి కెమికల్స్ పిల్లల హెల్త్కి మంచిది కాదు. పిల్లల ఓవరాల్ గ్రోత్లోను అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్లోనూ ఇవి ప్రాబ్లం కలిగిస్తాయి. అంటే మనం రెగ్యులర్గా యూస్ చేస్తుంటే. మరీ చిన్నపిల్లలైతే పెట్టినప్పటి నుంచి నెయిల్ పాలిష్ని కొరికేస్తుంటారు కాబట్టి ఇది డైరెక్ట్గా వాళ్ళ కడుపులోకి వెళ్తుంది ఈ కెమికల్స్. ఇది కూడా హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. మరీ ముఖ్యంగా మనకి కొన్ని నెయిల్ పాలిష్లు 10 రూపీస్కి అలా చీప్గా వచ్చేస్తుంటాయి. అవి మాత్రము ఎట్టు పరిస్థితుల్లోనూ చిన్నపిల్లలకి యూస్ చేయకూడదు. ఎందుకంటే వాటిల్లో బ్యాడ్ కెమికల్స్ మామూలు కాస్ట్లీ వాటికంటే ఇంకా ఎక్కువ బ్యాడ్ కెమికల్స్ ఉంటాయి. అందుకే అవి మనకు చీప్గా వస్తాయి. అలాగే మనము నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడానికి యూస్ చేసేటువంటి నెయిల్ రిమూవరు ఇంకా డేంజరు. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇంకా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి దీనివల్ల. దీనిలో కూడా ముఖ్యంగా మనకి చీప్గా దొరికేటువంటి నెయిల్ రిమూవర్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకి యూస్ చేయకూడదు. ఒకవేళ ఇది వాళ్ళ పక్కన బాడీ మీద పడినా కూడా వాళ్ళకి ఇరిటేషన్ కలుగుతుంది. అందువల్ల నెయిల్ రిమూవర్ని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మనము పిల్లలకి కంపల్సరీ నెయిల్ పాలిష్ యూజ్ చేయాలన్నా పిల్లల కోసం సపరేట్గా నెయిల్ పాలిష్లు ఉంటాయి, వాటిని యూజ్ చేయడం బాగుంటుంది.